palnadu జిల్లా piduguralla పట్టణంలోని అంబేద్కర్ భవన్లో బీఎస్పీ వ్యవస్థాపకులు మానసి కాన్సిరాం గారి పంతొమ్మిదవ వర్ధంతిని అంబేద్కర్ ప్రచార సేవా సమితి అధ్యక్షులు డేగల అబ్రహం ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో ముందుగా కాన్షీరాం గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొమ్ము అబ్రహం మాట్లాడుతూ అంబేద్కర్ గారి జీవిత కోరిక దళితులకు రాజ్యాధికారం సాధించాలని మాన్యశ్రీ కాన్షీరాం గారిని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంద వెంకటేశ్వర్లు, ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ బోడేపూడి జీవరత్నం, సండ్రపాటి నాగేశ్వరరావు, మీసాల లాజరు, ఎస్కే నాగులు, మల్లెల రాజేష్, నల్లగొండల ఆదినారాయణ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మరి శ్రీ కాన్షీరామ్ గారిని దినమును జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి బిఎస్పి పార్టీ వాళ్ళు చాలా మేధావులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. కత్తి పద్మారావు కావచ్చు, బొజ్జా తారకం కావచ్చు. అప్పుడు చాలా చాలా ప్రజల్లోకి వెళ్ళిపోయినటువంటి బిఎస్పి పార్టీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రం అప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ రాష్ట్రానికి cm ఎవరంటే ఒక దళితుడని ఒక చాలా గట్టి వాదన పేపర్ ముఖం కూడా వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఈరోజు కాన్షీరామ్ గారి యొక్క జన్మదిన వేడుకను కావచ్చును, ఆయన మరణదిన వేడుకను కావచ్చును.
అన్టచబుల్ the crime అని, అంటరాంతర నేరం అని ఆ రాజ్యాంగాన్ని రాసేదానికోసం ఆయన ముసాయిదా కమిటీ చైర్మన్గా పడటం, ఎన్నికవడం కోసం చాలా సార్లు ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఒక ఎంపీగా కూడా ఆయన గెలిచాడు. మళ్ళీ అది ఓడించి బెంగాల్, పశ్చిమ బెంగాల్ మళ్ళీ ఆయన ఎంపీ గెలిచి రాజ్యాంగ ముసాయిదా కమిటీలో చేరి ఆయన కమిటీ చైర్మన్ అయ్యారు. ఆయన మరణానంతరం, అంటే ఆయన చనిపోయింది ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చనిపోయారు. ఆ రోజు కాన్షీరామ్ గారు అప్పటి వరకు అంబేద్కర్ గారు ఏంటి, ఆయన చేసిన త్యాగాలంటే ఏంటి తెలియదు. ఆయన రాజ్యాధికారంలో కోసం దళితులకు అందరు అసలు భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఓటు హక్కు కల్పించాడు అంబేద్కర్ గారు. ఆయన చనిపోయాడని చెప్పేసి ఒక దిగులుతో ఆయన స్నేహితుడైన శ్రీగైని అనే ఒక స్నేహితుడు మూడు రోజుల పాటు అన్నం నీళ్లు లేకుండా మూలుగుతూ ఏడుస్తూ ఉంటాడు. అంబేద్కర్ గారికి ఒక స్నేహితుడు ఉన్నాడు, ఆయన సంత్ గాడ్కే బాబా గారు. డిసెంబర్ ఆరు నిన్న చనిపోతే డిసెంబర్ ఇరవైన సంత్ గాడ్కే బాబా గారు, ఆయన ఒక రజక కులస్తుడు, ఆయన అంబేద్కర్ గారి మీద అత్యంత ప్రేమ కలిగి ఆయన మీద చాలా అభిమానం పెంచుకొని ఏడ్చి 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 సంత్ గాడ్కే బాబా గారు చనిపోయారు.
మీరు బాధపడద్దు, నా గురించి మీరు ఏడవద్దు, నేను లేననుకోండి అని చెప్పేసి కట్టుబట్టలతోటి ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఆయన మాయావతిని ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేశాడు. ఆయన చేసి ఆయన మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వెళ్ళాడు తెలుసా వాళ్ళ ఇంటికి?
కుర్రోడుగా యువకుడు బయటకు వచ్చిన అతను శవం ధరణ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అది ఎట్లాంటి గొప్ప కాన్షీరామ్ గారి ఆశయాలు మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని నా దాని వంతు నేను నా పాత్రని పోషిస్తానని నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, ముఖ్యంగా డేగల అబ్రహం గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.